జై గోమాత, జై జై గోమాత. ఈరోజు బుధవారము. మనకు శ్రీ స్వామి వివేకానంద గ్రంథాలయానికి మన దామోదర్రావు గారు వెస్ట్ మారేడుపల్లిలో ఉంటారు. తను తన దగ్గర ఉన్న పుస్తకాలు ఒక రెండు వందల పుస్తకాలని, అందులో ఉన్న పుస్తకాలు రకరకాలుగా ఉన్నాయి. సైన్సు పరంగా, టెక్నాలజీ పరంగా, కంప్యూటర్ వైజ్ పరంగా, అదేవిధంగా భక్తి గీతాలు, తర్వాత కవులు కవయిత్రులు రాసినటువంటి పుస్తకాలు, చరిత్రలు, అన్ని రకాల పుస్తకాలు కలిపి ఒక రెండు వందల మేరకు మనకు దామోదరరావు సారు ఇవ్వడం జరిగింది ఈ స్వామి వివేకానంద గ్రంథాలయానికి. తను ఈ పుస్తకాలు ఈ గ్రంథాలయానికి ఇవ్వడం అనేది చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి ఇలాంటి పుస్తకాలు మరెన్నో మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా ఎవరైనా సరే పుస్తకాలు ఇవ్వదలుచుకుంటే అందరూ ఇవ్వచ్చు. అవి కూడా తీసుకొని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మల్కాజిగిరి శివపురి కాలనీ మల్కాజిగిరిలో ఈ స్వామి వివేకానంద గ్రంథాలయము ప్రారంభించి ఒక ఆరు నెలల కాలమైంది. ఆరు నెలల కాలానికి ఈ గ్రంథాలయంలో దగ్గర దగ్గర ఒక మూడు వందల పుస్తకాల నుంచి నాలుగు వందల పుస్తకాల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా రామాయణము, మహాభారతము, భాగవతము, అదేవిధంగా అన్ని రకాల డివోషనల్ సాంగ్స్ సంబంధించిన పుస్తకాలు కూడా ఉన్నవి. ఇదే విధంగా మనము ఇక్కడ ఈ గ్రంథాలయంలోనే గోప్రచార సేవా సమితి అనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థను నెలకొల్పడం కూడా జరిగింది. దీని యొక్క అడ్రస్ వచ్చేసి శివపురి కాలనీ, శివాలయం వీధి, మల్కాజ్గిరి, హైదరాబాదు. ఈ దామోదరరావు సార్కి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుచున్నాను.